నేను కొత్తగా టౌన్ కార్ట్ సూపర్ మార్కెట్ ఓపెన్ చేశాను. అడ్రస్ వచ్చేసి మనది గాయత్రి నగర్, బ్యాంక్ కాలనీ, ఫేజ్ 4, వనస్థలిపురం. సో ఇక్కడ ఏంటంటే మనకి కావాల్సిన హోమ్ నీడ్స్ అని దొరుకుతుంది మనకి. పప్పులు కానీ క్వాలిటీ, నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది. అందులో పాటు నువ్వు వేరే వేరే స్టోర్ కంపేర్ చేస్తే మనతో పాటు 0 to up to 30% మనం డిస్కౌంట్ ఇస్తున్నాం అనమాట. అంటే క్వాలిటీతో పాటు అది మనకి వచ్చేస్తుంది అనమాట అలాంటిది. సో ఇక్కడ మనకంటే పాలతో పాటు డైరీ ప్రొడక్ట్స్ను, ఫ్రిడ్జ్ ఐటమ్స్, ఐస్ క్రీమ్స్, పప్పులు, ఇంకా కిడ్స్ కావాల్సిన స్టేషనరీ కానీ ఇవన్నీ మనకి ఇక్కడ దొరుకుతాయండి. అంటే ఏంటంటే ఇక్కడ ఏరియా అంటే కొత్త డెవలప్ అయిన ఏరియా ఇది. సో వీళ్ళకు ఇబ్బంది ఉంటుందని చెప్పి నేను ఆలోచించి ఇక్కడ స్టోర్ పెట్టడం జరిగింది ఇక్కడ. సో ఇక్కడ మీరు అందరు రండి, వచ్చి నాకు సపోర్ట్ చేయండి స్టోర్కి.
అంటే ఇందులో ఐటమ్స్ స్టూడెంట్స్కి కానీ, జాబర్స్కి కానీ, హౌస్ వైఫ్స్ కానీ అన్నీ లభిస్తాయి కదా?
అందరికి లభిస్తాయండి,
అందరికి.
ప్రతి ఒక్కరికి.
ప్రతి ఒక్కరికి లభిస్తాయి.
హ్మ్.
ఇందులో ఈ స్టోర్కి వెళ్తే మనకి ఇది లేదు అనే కాన్సెప్ట్ పెట్టవద్దని మనం అనుకుంటున్నాం అట్లా.
హ్మ్.
సో అంటే ఓన్లీ గ్రోసరీ మీద ఫోకస్ చేయకుండా దాంతోపాటు స్టేషనరీ కూడా, అంటే స్టేషనరీ టాయ్స్ ఇవన్నీ చేస్తున్నాం అన్నమాట ఇక్కడ.
హ్మ్. ఒక కస్టమర్ ఇందులోకి వచ్చిందంటే ఇది లేదు అని మళ్ళీ వేరే దానికి వెళ్ళడానికి ఏం లేదు, అన్నీ ఇందులో లభిస్తాయి.
లేదు. లేదు.
ఎందుకు ఉంటాయండి.
ఓకే, ఇది ఆన్లైన్ సర్వీసెస్ ఏమైనా ఉందా మీకు?
ప్లాన్ చేస్తున్నాము. అంటే ఇప్పుడు ఈరోజు ఓపెన్ చేస్తున్నాం కదా మేము.
ఆల్రెడీ
హ్మ్.
సో మాక్సిమం ఒక 1 మంత్ అంటే ఫస్ట్ ఆఫ్ మేము కస్టమర్ వాకింగ్ చూడాలనుకుంటున్నాం. అంటే కస్టమర్కి తెలుస్తుంది అసలు ఏముంది దీనిలో, మనం షాపింగ్ చేయొచ్చా వద్దా అని వాళ్ళకి తెలియాలి కాబట్టి. సో 1 మంత్ వరకు మేమైతే ఇట్లా వాకింగ్ పెడుతున్నాము. సో 1 మంత్ అంటే 1 మంత్లో ఆల్రెడీ మేము ప్లాన్ చేసినాము, ఒక యాప్ చేస్తున్నాము.
తర్వాత
సో బిలో 5 కిలోమీటర్కి మనం ఫ్రీ డెలివరీ చేస్తాం అనమాట. సో అది
5 కిలోమీటర్స్లో మీరే పర్సనల్గా వెళ్ళి డెలివరీ
మేమే డెలివరీ
మేమే చేస్తాం, చేస్తాం.
చేసేస్తారు. లైక్ బిగ్ బాస్కెట్ ఇలాంటి దానిలో ఏమైనా టైఅప్ చేసే వాళ్ళు?
అంటే ప్రస్తుతానికి లేదు, బట్ చూస్తాం ఇవన్నీ అట్లా స్విగ్గీ, జొమాటో ఇవన్నీ పెట్టాలని చూస్తున్నాం.
కస్టమర్స్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నాను? కస్టమర్స్ అంటే రండి, విజిట్ చేయండి అన్నట్టుగా చెప్పారు.
కంపల్సరీ రండి, మాకు సపోర్ట్ చేయండి.
చేయండి.
సో మీ అంటే క్వాలిటీ ఫస్ట్ మీరు క్వాలిటీ చూడండి, క్వాలిటీ చూడండి, దాన్ని అప్పుడు మాకు సపోర్ట్ చేయండి మాకు మీరు. సో
బయట రిటైల్ షాప్స్తో పోలిస్తే మీ సూపర్ మార్కెట్ ప్రైజెస్ ఎలా ఉంటాయి?
బయట కంపేర్ చాలా చాలా ప్రైస్ వేరియేషన్ ఉంటుంది మనకి.
హ్మ్.
అంటే ఈవెన్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు కిన్లే వాటర్ బాటిల్ ఉంది,
అంటే 1+1 ఉండొచ్చు.
హ్మ్.
కిన్లే వాటర్ ఎంఆర్పి 20 ఉంటుంది, మేము 20కి ఉంటుంది మనకి, 18, 17 ఆ ప్రైస్ ఇస్తాను అనమాట అట్లా. అంటే మీకు కంపేర్ చేస్తే బయట దానికి చాలా మనకి తక్కువ ఇస్తాం అనమాట.
చాలా తక్కువ సూపర్ మార్కెట్.
అంటే క్వాలిటీలో కూడా కంప్రమైజ్ ఏం చేయం మళ్ళీ మనము.
ప్రతి ఒక్క కస్టమర్ కూడా సాటిస్ఫై అవుతాడు ఇక్కడికి వస్తే.
అవుతాం, అది చూస్తున్నాం.
కొన్ని ఆఫర్స్ కూడా పెడతాం సార్. 1+1 గానీ
హ్మ్.
అంటే మంత్లీ స్టార్టింగ్ 10 డేస్ అట్లా మనకి ఆఫర్స్ ఉంటాయి మనకి, ఫస్ట్ 10 డేస్ అట్లా మామూలుగా.
అలాంటి ఆఫర్స్ కూడా. ఆఫర్స్ ఉంటాయి. 1 to 10 days అలా ఆఫర్ ఇచ్చేలాగా పెడుతున్నాం.
ఇప్పుడు రెగ్యులర్గా ఒక కస్టమర్ని మీరు గుర్తించి వాళ్ళకి ఏమైనా చేస్తారా?
చేస్తాం. ఎట్లా అంటే మేము దానికి ఒక చిన్న ఒక ఫైల్ మెయింటైన్ చేస్తున్నాము.
హ్మ్.
సో వచ్చే ప్రతి కస్టమర్కి మనం వాళ్ళకి ఇప్పుడు రెగ్యులర్ కస్టమర్ అంటే రెగ్యులర్ కస్టమర్ కాదు కానీ ఇప్పుడు 10,000 2,000 షాపింగ్ చేసే వాళ్ళకి 2 oil packet, 1 sugar KG అలాంటివి చేస్తున్నాము.
అంటే జనరల్గా ఏంటంటే ఇప్పుడు 1 మంత్లో మీరు అబ్జర్వ్ చేస్తారు, ఈ కస్టమర్ డైలీ మా కాడికే వస్తాడు, వేరే వెళ్ళాడు, మా కస్టమర్ అని మీకు మైండ్లో ఫిక్స్ అయిపోతుంది కదా.
అవును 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 అవును.
అలాంటి కస్టమర్కి మీరు ఎలా చూసుకుంటారు, ఎలా ఉంటుంది, ఆఫర్స్ ఎలా ఇస్తారు?
ఆఫర్స్ అంటే ఇప్పుడు క్రెడిట్ కూడా ఇచ్చేస్తాం అన్నమాట వాళ్ళకి. ఏంటంటే మా రెగ్యులర్ కస్టమర్ కాబట్టి వాళ్ళని పోగొట్టుకోలేము. సో ఇన్ కేస్ వాళ్ళు ఫోన్ చేసి మేము లేము ఇక్కడ అంటే మా పంపిస్తాం, కొంచెం పంపించండి డబ్బులు తర్వాత అంటే వాళ్ళకి ఆ విధంగా మనకి చేస్తాం అన్నమాట అట్లా మనం చేస్తాం అన్నమాట.
ఫైనాన్షియల్ కూడా మీరు చూసుకుంటారు.
అలాంటి. Thank you.